అవే ఈ ఫిలిప్పీ పత్రికలోనే ఆ మాటలు ఒక్కొక్కటిగా చూద్దాం. చూడండి, ఫిలిప్పీ పత్రిక 4వ అధ్యాయము 2వ వచనం. ప్రభువునందు ఏక మనస్సు గలవారై ఉండుడని యువోదియను సుంటుకేను బతిమాలు కొనుచున్నాను. అవును, నిజమైన సహకారి ఆ స్త్రీలు క్లెమెంతుతోనూ నా ఇతర సహకారులతోనూ సువార్త పనిలో నాతో కూడా ప్రయాసపడిన వారు. ప్రభువులో స్థిరంగా ఉండాలంటే ఫస్ట్ థింగ్ ఏక మనస్సు కలిగి ఉండాలి. ఏముండాలండి? Having one mind. ఒక బిల్డింగ్ కడుతున్నారనుకోండి, ఆ బిల్డింగ్ కడుతున్న పని వాళ్ళు లేకపోతే ఆ బిల్డింగ్ను ఆ పనినంతా పర్యవేక్షిస్తున్న వారు ఒక్కొక్కరికి ఒక్కొక్క మైండ్ ఉంటే ఆ ప్రాజెక్ట్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ అవుతుందా? ఒకరు ఇట్లా కట్టాలనుకొని ఇంకొకరు మరోలా కట్టాలనుకొని ఒకరితో ఒకరు కోఆర్డినేషన్ లేకుండా నీకు ఇష్టం ఉన్నట్లు నువ్వు చేయి, నాకు ఇష్టం ఉన్నట్లు నేను చేస్తా, నీకు అర్థమైంది నువ్వు చేయి, నాకు అర్థమైంది నేను చేస్తాను అనుకుంటే బాబెల్ గోపురంలా అయిపోద్ది కదండి. ఆది కాండంలో మనం బాబెల్ గోపురం గురించి చదువుతాం. బాబెల్ గోపురాన్ని అంట ఆకాశాన్ని అంటే అంత ఎత్తుగా కట్టి తమ పేరును గొప్ప చేసుకుందాం అనుకోగానే దేవుడు వారి భాషలు తారుమారు చేస్తే సిమెంట్ తెమ్మంటే ఇటుకలు తెస్తున్నాడంట, ఆ తర్వాత ఇసుక తెమ్మంటే ఇంకేదో పట్టుకొస్తున్నాడంట, నేను ఇది తెమ్మంటే అది తెస్తున్నావు ఏంటని కొట్టుకుంటున్నారంట. ప్రాజెక్ట్ మొత్తం ఫ్లాప్ అయిపోయింది. ఏదో చేద్దాం అనుకున్నారు, ఏదో ప్రణాళిక వేసుకున్నారు, బట్ ఎవ్రీథింగ్ కొలాప్స్డ్. కారణం ఏంటంటే వారి మధ్యలో భాషలు తారుమారు అయిపోయి ఏక మనసు లేకపోయింది. ఇప్పుడు ప్రభువులో స్థిరంగా ఉండాలి అంటే అర్థం ఏంటంటే ఏక మనస్సు కలిగి ఉండాలి. Have oneness. నీ కుటుంబంలో భార్య భర్తల మధ్యలో, బిడ్డల మధ్యలో కొన్ని కుటుంబాలు ఉంటాయండి, అమ్మకి పిల్లలంటే పడరు, భార్యకి భర్త అంటే ఇంట్లోనే 3 గ్రూపులు ఉంటాయి. ఇంట్లో నలుగురు ఉంటే 3 గ్రూపులు ఉంటాయి కదండి. ఇద్దరు ఒక గ్రూపు, ఇంకొకరు ఒక గ్రూపు, ఇంకొకరు ఒక గ్రూపు. ఒకరికొకరికి మాట పొసగదు, ఒకరి మీద ఒకరు అందరికి చెప్తా ఉంటారు బయటికి వెళ్ళి. ఇంట్లోనే ఒక చిన్న ప్రపంచ యుద్ధంలా జరుగుతూ ఉంటుంది. కారణం ఏంటంటే ఏక మనస్సు ఉండదు. మీ పార్టీ మీది, మా పార్టీ మీరు సపోర్ట్ చేసే వాళ్ళు మీరు చేసుకోండి, మేము సపోర్ట్ చేసే వాళ్ళని మేము సపోర్ట్ చేసుకుంటాం. కొన్నిసార్లు సంఘాలలో కూడా అపవాది చేరిపోయి చెలరేగి పార్టీలు, లేదంటే ఆ కులం వారు ఈ కులం వారు, లేకపోతే ఆ పరిస్థితిలో ఉన్నవారు ఈ పరిస్థితిలో ఉన్నవారని మనుషులలో ఆ ఏక మనసు లేకుండా అపవాది చేస్తూ ఉన్నాడు. కారణం ఏంటంటే ఏక మనసు లేని చోట స్థిరమైన అనుభవాలు ఉండవు. Nothing constructive, nothing productive can happen where there is no oneness. ఏక మనసు లేకపోతే ఒక గొప్ప కార్యం అనేది జరగడం అసాధ్యమండి. నీ కుటుంబాన్ని దేవుడు దీవించాలంటే, నీ కుటుంబము దేవునిలో వర్ధిల్లాలంటే నీకు ఖచ్చితంగా ఏక మనస్సు ఉండాలి. ఏక మనస్సు లేకపోతే ఏక మనసు కొరకు ప్రార్థన చేయి. Don't always complain. కొంతమంది చూడండి, నా భర్తకు అస్సలు నేను చెప్పేది అర్థం కాదండి, నా మాట అస్సలు వినడండి, ఒక మాట మీదకి ఎప్పుడు రాలేమండి, నువ్వు ఎప్పుడు అదే బాధపడుతున్నావు, అదే చెప్పుకుంటున్నావు అందరికీ.
ఇతరులకు నువ్వు చెప్పడానికి వెచ్చించే సమయాన్ని మోకాళ్ళేసి అడుగు, ప్రభువా నా భర్తకు నాకు ఏక మనసు ఇవ్వయ్యా. మా పిల్లలతో ఏమైనా చెప్తుంటే అర్థం చేసుకోవట్లేదు, మా పిల్లలు ఊరికే మాతో గొడవ పెడతా ఉంటారు, మా పిల్లలు ఎప్పుడు మాతో ఆర్గ్యూ చేస్తూ ఉంటారు, అలాంటి పరిస్థితి ఉందా? Instead of talking with others about that problem, spend time in the presence of God. మోకరించి అడుగు, ప్రభా నా బిడ్డలకు నాకు ఏక మనసు, నేనేం చెప్తున్నానో నా పిల్లలు అర్థం చేసుకోవడానికి సహాయము చెయ్యి. నువ్వు ప్రార్థన చేయి, దేవుడు ఖచ్చితంగా ఏక మనసు ఇస్తాడు. కుటుంబంలో ఏక మనసు, సంఘములో ఏక మనసు. ఎక్కడ ఏక మనసు ఉంటుందో అక్కడ గొప్ప కార్యాలు జరుగుతాయి. అక్కడ స్థిరంగా ప్రభువులో మనం ముందుకు వెళ్ళడానికి అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. సో స్థిరంగా ఉండాలంటే మొట్టమొదటిగా ఏక మనస్సు ఉండాలి. ఆ తర్వాత చూడండి 4వ వచనం, ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించుడి, మరలా చెప్పుదును ఆనందించుడి. Have a joyful spirit. స్థిరంగా ఉండాలంటే జాయ్ఫుల్ స్పిరిట్ ఉండాలంట. You know what is joyful spirit? కొంతమంది ఉంటారండి, వాళ్ళు ఎప్పుడు ఆనందంగా ఉంటారు. అంటే వాళ్ళకి ప్రాబ్లమ్స్ లేవని కాదు, బట్ ఆ ప్రాబ్లమ్స్ని గూర్చి వాళ్ళు ఎక్కువ బాధపడకుండా they are very hopeful. ఇంకోటి, ఈ మధ్యకాలంలో పాజిటివ్ వైబ్స్ అని ఒక వర్డ్ బాగా పాపులర్ అయిపోయింది కదండి. పాజిటివ్ వైబ్స్ అంట. ఆ వర్డ్ మరి మా పెద్దమ్మాయి ఎక్కడ పట్టుకుందో నాకు తెలియదు, కానీ ఎక్కడ క్యాచ్ చేసిందో మొన్న నా ఫోన్ తీసుకొని, మమ్మీ నీకు ఒక చిన్న నోట్ రాస్తానని నా ఫోన్లో రాసింది, mom I love you so much అని ఇంకా చాలా మాటలు రాసి, మమ్మీ నీ స్వరం ఇంట్లో వినపడితే పాజిటివ్ వైబ్స్ వచ్చేస్తాయి మమ్మీ అని ఒక మాట రాసింది. మరి అది ఎక్కడ వినిందో ఎక్కడ క్యాచ్ చేసిందో తెలియదు కానీ, బట్ డెఫినెట్లీ I understood మా అమ్మాయికి ఓకే నా మీద ఉన్న ప్రేమ ఏదో ఒక విధంగా వ్యక్తపరచాలని అలా రాసిందని. పాజిటివ్ వైబ్స్ అంటే యూజువల్గా వాళ్ళు రాగానే అక్కడ పరిస్థితి అంతా ఏమవుతుందంటే ఆహ్లాదకరంగా, ఆనందకరంగా, తేలిగ్గా. కొంతమంది ఉంటారండి, వాళ్ళు రాగానే మొత్తం అక్కడంతా వాతావరణం మొత్తం వేరేలాగా అయిపోతుంది అది కదండి. ఒక నెగిటివ్ పరిస్థితి వచ్చేస్తూ ఉంటుంది కొన్నిసార్లు, ఎందుకంటే వాళ్ళు క్యారీ చేసే స్పిరిట్. దేవుని వాక్యం చెప్తుంది, ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించుడి అనే మాటలో ప్రభువునందు అనే మాట ఉంది చూసారండి అక్కడ. ప్రభువులో ఆనందించాలంట. నీ పరిస్థితులను బట్టి నువ్వు ఆనందిద్దాం అనుకుంటే ఎప్పటికీ ఆనందించలేవు, ఎందుకంటే నీకు ఎప్పుడు ఏదో ఒక సమస్య కనబడతానే, ఒక సమస్య పోగానే ఇంకొక సమస్య ఉంటుంది. ఒకరితో నీకున్న ప్రాబ్లం సెట్ అవగానే ఇంకొకళ్ళు ఎవరో తయారవుతారు. నిన్ను ద్వేషించే వాళ్ళు, నిన్ను దూషించేవారు, నీ మీద నెగిటివ్గా మాట్లాడే ఎవరో ఒకరు ఎక్కడో దగ్గర పుడతానే ఉంటారు, ఎక్కడో ఒక దగ్గర ప్రారంభం అవుతానే ఉంటారు. That's okay. అయితే ప్రభువు నందు నీవు ఆనందిస్తే నువ్వు ప్రభువులో స్థిరంగా ఉండగలవు. When you rejoice in the Lord you can stand firm for him. దేవుని కొరకు నువ్వు స్థిరంగా సాగిపోగలవు. ఆ తర్వాత